Hi hello welcome to six T V, నేను మీ ప్రశాంత్. సో మీరు సిఎన్జిలో ఎన్నో కార్స్ అయితే చూసుంటారు, అంటే కార్స్తో పాటు ఎన్నో వెహికల్స్, ఆటోలు కానివ్వండి, ఇలా ఎన్నో వెహికల్స్ అయితే చూసుంటారు. కానీ ఇప్పుడు మళ్ళీ సిఎన్జిలో ఒక బైక్ అయితే తీసుకురావడం అయితే జరుగుతుంది. అదేంటో కాదు, సో మన బజాజ్ కంపెనీ వారైతే సో cng bikes అయితే తీసుకురావడం అయితే జరుగుతుంది. ఇప్పుడు ఇది బైక్ వచ్చేసి అయితే మనకి జూన్ ఆర్ జూలై, అంటే ఈ two thousand twenty four June or జూలైలో అయితే లాంచ్ చేయడం అయితే జరుగుతుంది. అంటే ఇప్పుడైతే టెస్ట్ డ్రైవ్ అయితే చేస్తున్నారు. ఆల్మోస్ట్ బైక్ రెడీ అయితే అయిపోయింది. అంటే ఇప్పుడు చాలా బైక్స్ అయితే రెడీ చేస్తున్నారు. అండ్ cng వాడడం వల్ల మనకేంటి బెనిఫిట్స్ అంటే, మనకి cng వాడడం వల్ల అయితే చాలా cng అనేది మనం పెట్రోల్తో కంపేర్ చేసుకుంటే, అంటే మనం ఫ్యూయల్ నార్మల్ పెట్రోల్ కానీ డీజిల్ కానివ్వండి, ఇలా వీటితో కంపేర్ చేసుకుంటే మనకి minimum twenty to thirty rupees తక్కువ రేట్ ఉంటుంది. అలాగే మైలేజ్ ఎక్కువ ఉంటుంది. అంటే మనకి cng తక్కువలో అండ్ మైలేజ్ అయితే ఎక్కువ ఉంటుంది. అండ్ అలాగే బండి కండిషన్ కూడా బాగుంటుంది. సో పొల్యూషన్ చూసుకున్నా కానీ cng ద్వారా మనకి ఎలాంటి cng వల్ల అయితే ఎలాంటి ఎఫెక్ట్స్ అయితే ఉండవు. సో మనకి నార్మల్గా పెట్రోల్ వల్ల అయినా కానీ ఆ స్మోక్ రావడం అట్లాంటిది అయితే ఉంటుంది. కానీ cng వల్ల అంత అయితే ఏముండదు. సో మనకి ఏం మెయిన్ బెనిఫిట్ ఏంటంటే మనకి తక్కువ రేట్లో మంచి హై మైలేజ్ ఇవ్వడం అనేది చాలా గ్రేట్. అండ్ ఇందులో మనకి ఓన్లీ బైక్సే కాదు, అంటే బైక్లో మనకి స్కూటీలు కూడా ఉంటాయి. అంటే స్కూటీలు అండ్ అలాగే ఇలా బైక్లో కూడా, సో రెండిట్లలో మనకి తీసుకురావడం అయితే జరుగుతుంది. ఇప్పుడు బైక్కి cng మరి అది గ్యాస్ అనేది ఎక్కడ ఉంటుంది అది కూడా మీకు డౌట్ రావచ్చు. సో సీట్ కింద అయితే cng అని అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది అంటున్నారు బైక్స్కి. అలాగే స్కూటీలకు చూసుకున్నట్లయితే కనుక మనం ముందట కాళ్ళు పెట్టుకుంటాం కదా, కాళ్ళు పెట్టుకునే దగ్గర అయితే అక్కడ cng సిలిండర్స్ అయితే అట్లా ప్రొవైడ్ చేస్తామని అయితే అంటున్నారు. అండ్ మనకి నార్మల్గా ఇప్పుడు నైంటీ రూపీస్కి వన్ కేజీ cng అయితే రావడం అయితే జరుగుతుంది అట్లా. సో మనకి ఇదైతే చాలా బెస్ట్ అని చెప్పొచ్చు. అంటే మనం సో అలాగే మనకి సిఎన్జితో పాటు మనకి ఆల్టర్నేటివ్ అంటే ఒకవేళ ఇన్కేస్ cng అయిపోయినా కానీ మనం పెట్రోల్ ద్వారా కూడా మనం బైక్ అయితే యూజ్ చేసుకోవచ్చు. దీనికి కూడా కొన్ని సిస్టమ్స్ అయితే ఉంటాయి. అంటే మనం నార్మల్ ఇప్పుడు కార్ చూసుకున్నా కానీ మనం అప్పుడే మనకి cng వాడుతూ ఉంటాం, అలాగే పెట్రోల్ వాడుతూ ఉంటాం కదా. సేమ్ యాజ్ it is ఇప్పుడు అదే విధంగా అయితే మనకి బజాజ్ వారు కూడా అదే విధంగా అయితే తీసుకురావడం అయితే జరుగుతుంది. సో ఇది వచ్చేసి అయితే మనకి ఈ మంత్ మనకి ఈ ఇయర్ అంటే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లోనే జూన్ ఆర్ జూలైలో అయితే సో మనకి షోరూంలో అయితే లాంచ్ చేయడం అయితే జరుగుతుంది. అండ్ ఇది వచ్చేసి ఇప్పుడైతే టెస్ట్ డ్రైవ్ అయితే చేస్తున్నారు. అలాగే ఇప్పుడు జూన్ ఆర్ జూలైలో అయితే ఇప్పుడు షోరూంలోకి అయితే తీసుకొస్తారు. దీని ప్రైస్ సెగ్మెంట్కి వస్తే మాత్రం ప్రైస్ అయితే ఇంకా రివీల్ చేయలేదు. నాకు తెలిసినంత వరకు అయితే ఇది నైంటీ థౌసండ్ నుండి అయితే స్టార్ట్ అవుతుందని అయితే నేను అనుకుంటున్నాను. సో నైంటీ థౌసండ్ నుండి మనకి స్టార్ట్ అయ్యి మనకి సిఎన్జిలో వస్తుందంటే మాత్రం చాలా బె బెస్ట్ అని అయితే చెప్పొచ్చు. అండ్ అలాగే మనకి బైక్ పార్ట్స్ కూడా మనకి స్పేర్ పార్ట్స్ చూసుకున్నట్లయితే కానీ మనకి బైక్ దాని ఫ్యూచర్స్ మొత్తం ఓవరాల్గా చూసుకున్నా కానీ సేమ్ యాజ్ it is మనకి పెట్రోల్ బైక్ ఎలా ఉంటుందో same same as it is అలా ఉంటుంది. కానీ డిఫరెన్స్ అని ఏమి ఉండదు. జస్ట్ మనకి డిఫరెన్స్ అని అంటే కనుక జస్ట్ మనకి cng అనేది యాడ్ చేస్తున్నారు అంతే. అండ్ cng అనేది మన ఇంజన్కి యాడ్ చేస్తారు. అండ్ cng వచ్చేసి అయితే మనకి ఆ సిలిండర్స్ చాలా మందికి అదే ఒకటి డౌట్ అనమాట.
అండ్ అంటే ఇట్లా మరి ఎలా ఎక్కడ ఉంటుంది అనేది జస్ట్ సీట్ కింద అయితే మనకి cng అనేది ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుంది ఆ సిలిండర్ అనేది పెద్ద బైక్లకైతే. అదే మనకి చిన్న బైక్స్ అంటే మనకి స్కూటీలకు అయితే కనుక మనం కాళ్ళు పెట్టుకున్న దగ్గర అయితే అక్కడైతే ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుంది. అలాగే మనకి ఏమైనా అంటే మనకి ఎక్కడైనా బండి ఆగిపోవడం కానీ, లేదంటే మళ్ళీ మనకి పెట్రోల్ ద్వారా అంటే మనకి ఆల్రెడీ అన్ని అలవాటైన బైక్స్ కాబట్టి సో మనం మంచిగా నడుపుతూ ఉంటాము. అలాగే మాకు ఎలాంటి ప్రాబ్లం ఎక్కడైనా ప్రాబ్లం వచ్చినా మాకు ఎలా స్టార్ట్ చేయాలి ఏంటి అనేది కొంచెం బేసిక్ నాలెడ్జ్ అయితే ఉంటుంది. సో మళ్ళీ దీ ఇప్పుడు cng వల్ల మేము తీసుకునే cng తీసుకుంటే కనుక, cng bike తీసుకుంటే కనుక ఎప్పుడైనా బైక్స్ ఆగిపోతే ఎక్కడైనా ఏదైనా అయిపోతే కనుక మాకు ఎలా ప్రాబ్లం అని మీకు ఒక డౌట్ రావచ్చు. సో అలాంటి డౌట్ ఏముండదు, సేమ్ యాజ్ it is ఇప్పుడు పెట్రోల్ ఎలానో cng కూడా అలానే. కానీ ఏంటంటే మనకి cng ద్వారా ఏంటంటే కొంచెం పొల్యూషన్ తగ్గించడం కానివ్వండి, అలాగే మనకి కొంచెం మైలేజ్ ఎక్కువ రానివ్వడం కానివ్వండి, మనకి తక్కువ రేట్లో cng, అలాగే బైక్ కండిషన్, ఇలాంటి మనకి బెనిఫిట్స్ ఉంటాయి తప్ప సో నార్మల్గా మనకి అంటే ఎలాంటి ఎఫెక్ట్స్ అనేటివి అయితే ఉండవు. సో మనకి ఓవరాల్గా cng నుంచి చూసుకుంటే కనుక చాలా బెనిఫిట్ అయితే ఉంటుంది. సో ఇది వచ్చేసి అయితే మనకి bajaj నుంచి ఎండి రాజు బజాజ్ గారు అయితే ఇది రివీల్ చేయడం అయితే జరిగింది. సో ఈ ఇదైతే తీసుకొస్తామని అయితే మనకి వచ్చేసి అయితే మెయిన్ మనకి ఫస్ట్ బైక్ బజాజ్లో సిఎన్జిలో రావడం అయితే సో ఇదైతే గ్రేట్ అని చెప్పొచ్చు. నేను కూడా చాలా వెయిట్ చేస్తున్నాను. అండ్ మీరు కూడా ఈ cng bike గురించి ఏమనుకుంటున్నారు ఏంటి అని అయితే కామెంట్ చేయండి. అండ్ ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి six TV.